Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయం ఇచ్చారు. అందును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ రండి ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని చాలా క్లుప్తంగా మనము దైవ ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 12 నుండి 16 వరకు ఉన్నటువంటి భాగాలను చదువుకుందాం. 12 నుండి. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరగగా 7 సువర్ణ దీపస్తంభములు, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూసి తిని. ఆయన తన పాదముల మటుకు దిగుచున్న వస్త్రములు ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లనివై ఉన్నవి, తెల్లని పోలి ఉన్నవి, తెల్లనివి నున్నవి పోలినవై మహిమంతా ధవలముగా నుండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జలప్రవాహములు దునివలె ఉండెను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము కంటే ఖడ్గము ఒకటి బయలు వెడలచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవని వాక్యాన్ని ఇది చోటించండి, మహిమ పొందమని, నిస్వరం వినిపించమని ప్రార్థిస్తూ ఘనత పొందమని చిన్న మనం పాస్తాన్ని చేర్చుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి ఉదయకాల ధ్యానాల్లో ఎన్నో అంశాలు మనం నేర్చుకుంటూ వస్తున్నాము. ఈ దినం కూడా కొన్ని అంశాలు జాగ్రత్తగా ఆలకించి లేఖనాల్లో మనము నేర్చుకుందాం.